ఈ పేపర్లు అందరికి వచ్చాయమ్మా? రాని వాళ్ళు చేయొద్దండి, ఎవరికి రాలేదో ఆంజనేయులు, రాని వాళ్ళు చేయొద్దే మీకు వచ్చి ఇస్తారమ్మా. పేపరు, ఒక స్టిక్కరు, ఇంటికి కనిపించుకున్న స్టిక్కరు. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ పేరు పేరున విన్నపం. చలో విజయవాడ, జనవరి 5, 2025 సంవత్సరం. హైందవ శంఖారావం మన దేవాలయాలను మనమే రక్షించుకుందాం. ఈ హైందవ శంఖారావం బహిరంగ సభ జనవరి 5వ తేదీ 2025 సంవత్సరం విజయవాడలోని గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా దాదాపు 20 లక్షల మందితో ఈ సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశం అంతటికీ కలిపి మన ఆంధ్రప్రదేశ్లో ఈ సభను మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నారు. మామూలుగా ఇలాంటి సభలు ఏదో శ్రీరాముడు వెలిసిన అయోధ్యను, కాశీను ఇలాంటి క్షేత్రాలలో ఎక్కువగా నిర్వహించుకోవాలని అనుకుంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు నిర్వహించాల్సింది వచ్చిందంటే, అయోధ్యలో నిర్మించిన శ్రీరామ మందిర నిర్మాణానికి అత్యధికముగా డబ్బులు ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చాయి. అంటే ప్రతి భక్తుడు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే అత్యధికంగా డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే మనము పోయిన సంవత్సరం శ్రీరాముని అక్షింతలు కూడా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇంటికి చేరినాయి, ప్రతి హిందూ ఇంటికి. మిగతా రాష్ట్రాల కంటే హిందుత్వంలో కానీ రాముని మీద భక్తి కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉందని భారతదేశం ఢిల్లీ పెద్దలు గమనించి ఈ సభను విజయవాడలో 2025 సంవత్సరం రేపు జనవరి 5వ తేదీన ఆదివారం రోజు నిర్వహించడం జరిగింది. దీన్ని ఎందుకు నిర్వహిస్తున్నారంటే దీన్ని ఒక్కసారి చదివి వినిపిస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం యొక్క పవిత్రత విషయంలో వెలువడిన సమాచారం ప్రపంచవ్యాప్తంగా హిందువులను దిగ్భ్రాంతికి, ఆందోళనకు, ఆక్రోశానికి గురి చేసింది. అందరం చూశాం, తిరుమల లడ్డులో కల్తీ ఉందని ఒక ప్రచారం అయితే వచ్చింది. అది రాజకీయ దుష్ప్రచారమా, నిజంగా జరిగిందా అనేది ఆ వెంకటేశ్వర స్వామికి తెలియాలా. తర్వాత కోర్టు నుంచి వచ్చిన కొన్ని సమాచారం ప్రకారం ఇది రాజకీయ దురుద్దేశం అని చెప్పి తేల్చడం జరిగింది. అయితే అలాగే దేవాలయాల నిర్వహణలో హైందవేతరులు నియమించిన హిందూ సోదరులు హిందువుల విశ్వాసాలతో ఆటలాడుకునే ధోరణి అనేక దేవాలయాల్లో నిర్వహణ కనపడుతుంది. అంటే మన హిందూ దేవాలయాలలో కూడా ఇతర మతస్థుల వారు కొందరు ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఉదాహరణకు మన గనిలో కూడా పనిచేస్తున్నారు. అంటే మనకి ఎక్కడైనా వాళ్ళ మసీదుల్లో కానీ వాళ్ళ చర్చిల్లో కానీ మనకు ఉద్యోగం అంటే ఇస్తారా? ఎంత దౌర్భాగ్యం అంటే మన గుళ్ళల్లో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు. అలాంటి వాళ్ళను తీసేసి ఆ ఉద్యోగాలను హిందువులకి ఇవ్వాలా? ఇది ఒక కాన్సెప్ట్. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్వహించబడుతున్న ఆలయాల్లో హిందువులకు భక్తి శ్రద్ధలు సమర్పించిన ముడుపులు, కానుకలు దేవాలయ అధికారులు, పాలక మండళ్ళ ద్వారా దుర్వినియోగం అవుతున్నాయి. ఇది చాలా వరకు చాలా మందికి తెలుసు, కానీ దీనికి ఒక ఉదాహరణ, మనం గుడికి వస్తే భక్తిగా మన గుళ్ళో డబ్బులు మనం వేస్తాం. ఈ డబ్బులు ఎండోమెంట్కి పోతుంది. ఆ ఎండోమెంట్కి పోయిన డబ్బులు చర్చిల్లో పనిచేసే ఫాదర్లకు జీతాలు ఇస్తారు, మసీదులో పనిచేసే ముల్లాలకు జీతాలు ఇస్తారు. ఎంత దౌర్భాగ్యం అంటే మళ్ళీ వాళ్ళ మసీదుల్లో చర్చిల్లో ఉండే ఉండి డబ్బులు మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తారంటే ఈ అది వాళ్ళే వాడుకుంటారు, మనది మాత్రం వాళ్ళకి ఇస్తారు. అంటే ఎందుకంటే ఇంత పెద్ద శాతం ఉన్న హిందువులలో వీళ్ళు ఎట్లా దద్దమ్మలు, ఇళ్ళలో ఐక్యత లేదు, ఏం చేసినా ఊరుకుంటారు కాన్సెప్ట్. హిందూ సమాజం స్వతంత్రంగా దేవాలయాలు నిర్వహించుకున్నాడు. హిందూ ఆలయాలు ధార్మిక విశ్వాసాలు పవిత్రతను కాపాడుతాయి. మనం చూసాం, ఈ దేవాలయాలపైన ప్రభుత్వ పెత్తనం ఉండకూడదు అనేది ప్రధాన కాన్సెప్ట్. ప్రభుత్వ పెత్తనం ఉంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రభుత్వం మారినప్పుడల్లా రాజకీయ నాయకులకు సంచులు మోసేవాళ్ళు, వాళ్ళ సంకనాయకులకు, ఇలాంటి వాళ్ళకు ఈ అదే మన పాలక మండలి చైర్మన్లు ఇచ్చి దేవాదాయ వ్యవస్థని నాశనం చేస్తున్నారు. ఎవరైనా భక్తి తత్వము, హిందూ తత్వము, వాటి నిజాయితీగా బతికోడు అలాంటి వాళ్ళకి ఇవ్వడం లే. రాజకీయ నాయకులకు ఎవరైతే కాళ్ళు మడుగులు వస్తారో వాళ్ళకి ఇస్తున్నారు. ఆ వ్యవస్థ నుండి బయటికి తీసుకొచ్చి దేవాలయాలను హిందూ ధార్మిక సంస్థలు స్వతంత్రంగా నిర్వహించుకునే హక్కు కల్పించడానికి ప్రధాన ఉద్దేశంగా ఈ సభ. ప్రభుత్వాల ద్వారా హిందూ దేవాలయాల నిర్వహణ చేయడం అనేది రాజ్యాంగంలోని 12, 25, 26 ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగ విరుద్ధం. అంతేకాకుండా హిందూ విశ్వాసాలపై తీవ్ర దాడి అవుతుంది. దేవాలయాల నిర్వహణలోనూ ఆస్తుల విషయంలోనూ ప్రభుత్వాలు దూరంగా ఉండాలని గౌరవ న్యాయస్థానాలు స్పష్టమైన తీర్పులు కూడా ఉన్నాయి. విదేశీ విధర్మీయ దురాక్రమణలు మరియు పాలకులు హిందూ దేవాలయాలపై దాడులు, దోపిడీలు చేశారు. ఆలయాలను కబ్జా చేసి నిరంతరం లూటీ చేశారు. నేడు కొన్ని రాజకీయ సెక్యులర్ పార్టీలు ముసుగులో హిందూ సంప్రదాయాలను నాశనం చేయాలని సంకల్పం చేసుకొని దేవాలయాలను తమ గుప్పెట్లో పెట్టుకుని ఆలయ వ్యవస్థను ఒక పథకం ప్రకారం నాశనం చేస్తున్నారు.
దేశం స్వాతంత్రం పొంది 77 సంవత్సరాలు పూర్తయినా హిందువులకు మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వాతంత్రం నేటికి రాలేదు. హిందూ దేవాలయాలను ప్రభుత్వం నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక హిందూ ఉత్తమ ధార్మిక వ్యవస్థలకు అప్పగించే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా సెప్టెంబర్ 30వ తేదీన దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగిస్తూ చట్ట సవరణ చేయాలని కోరుతూ దేశంలోని అన్ని రాష్ట్రాల గవర్నర్లు మెమరాండం సమర్పించడం జరిగింది. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించేలోగా దేవాలయాల నిర్వహణలో చేయాల్సిన సంస్కరణలు: దేవాలయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమతస్థ ఉద్యోగులను తీసేయాలి. దేవాలయాలన్నింటి పూజా ప్రసాద కైంకర్య సేవలన్నీ అత్యంత భక్తి శ్రద్ధలతో నాణ్యతతో నిర్వహించేలా చూడాలి. దీని ఉల్లంఘనకు పాల్పడితే దోషులను కఠినంగా శిక్షించాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్లో కూడా హిందువులు మాత్రమే ఉండాలి. దేవాదాయ ట్రస్ట్ బోర్డులలో రాజకీయ పార్టీలలో ప్రమేయం లేని హిందూ దైవభక్తులు మాత్రమే ఉండాలి. దేవాలయాల నిర్వహణపై ధర్మాచార్యులు తయారు చేసిన నమూనా విధానాలను అమలు చేయాలి. దేవాలయాల పరిసరాల్లోని దుకాణాలన్నీ హిందువులకు మాత్రమే కేటాయించాలి. మన గనిలో ఎంతమంది హిందువులు దుకాణాలు నిర్వహిస్తున్నారో అందరూ ఒకసారి పోయి చూడాలి. ఎంతమంది హిందువులు ఇక్కడ షాపులు అమ్ముతున్నారని చూడాలి. దాదాపు 90% హిందువులే లేరు అందులో. దేవాలయాలకు ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అన్యాక్రాంతమైన ఆస్తులను వెంటనే స్వాధీనం చేసుకోవాలి. హిందూ సమాజంపై, హిందూ ఆలయాలపై మతోన్మాదంతో కుట్రపూరితంగా దాడులు చేస్తున్న విధర్మీయులు, విద్రోహులను ప్రభుత్వం గుర్తించి అత్యంత కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాల భూముల్లో అన్యమతస్తుల ద్వారా అక్రమంగా నిర్మించబడిన కట్టడాలన్నీ వెంటనే తొలగించాలి. దేవాలయాల ఆదాయాన్ని కేవలం ధర్మ ప్రచారానికి మరియు సేవకు మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వ ప్రజాపాలన కార్యక్రమాలకు ఉపయోగించరాదు. పూజ్య ధర్మాచార్యులు శుభాశీస్సులతో దేశవ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా హిందూ మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకుని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలన్న లక్ష్యంతో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ జనవరి 5 విజయవాడ దగ్గర గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా నిర్వహిస్తున్నారు. ఈ పాంప్లెట్ ప్రతి ఒక్కరికి వచ్చింటది. పక్కనే ఒక స్కానర్ ఉంది. గూగుల్లోకి వెళ్ళి స్కానర్ ఓపెన్ చేసి స్కాన్ చేస్తే అందులో హైందవ శంఖారావం డీటెయిల్స్ వస్తాయి. ఇవన్నీ ఫిల్ చేయండి. అలా ఆండ్రాయిడ్ ఫోన్ లేని వాళ్ళు పక్కనే 9247715333కి మిస్డ్ కాల్ ఇచ్చినా కూడా మీ డీటెయిల్స్ వెళ్తాయి. కావున దయవుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చేయండి. ఎందుకంటే ఒక ఊర్లో వేరే మతస్థులు నలుగురున్నా వాళ్ళకున్న యూనిటీ 90 మంది ఉన్న మన వాళ్ళకి లేదు. దయవుంచి మీ కులాలు, మీ రాజకీయాలు, మీ హోదాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పటికే మనం బంగ్లాదేశ్, మయన్మార్, కేరళ వంటి రాష్ట్రాలలో హిందువులపైన జరుగుతున్న దాడులు ప్రతిరోజు టీవీలలో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. అది మన వరకు రావడానికి చాలా రోజులు పట్టనే పట్టదు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను. చెన్నూరు గ్రామం, మన కడప జిల్లా. ప్రతి కార్తీక మాసంలో ఉదయం 4 గంటలకే శివునికి ఆ ఊర్లో దాదాపు 200 మంది మహిళలు పోయి రుద్రాభిషేకం చేసి మైకులో మంత్రాలు చదువుతూ రుద్రాభిషేకం చేస్తే 5 గంటలకు నమాజ్కు ఆ రుద్రాభిషేకం మైకు అడ్డు వస్తుందని చెప్పి పోయి మైకును దౌర్జన్యంగా ఆఫ్ చేశారు. దౌర్జన్యంగా ఆఫ్ చేశారు. అదే కోర్టుకు పోయి అదే శివాలయాన్ని విగ్రహ ప్రతిష్ఠ చేయకుండా కోర్టుకు పోయి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఆపే ప్రయత్నం చేశారు. మేము కడప నుంచి దాదాపు ఒక 2000 మంది వెళ్ళి అక్కడ ఉండి పోలీసులను సైతం ఎదిరించి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసి వచ్చాం. అలా మళ్ళీ ఇక్కడ మతలబ్ ఏంటంటే ఈ పక్క శివాలయం, ఆ పక్క వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. రెండింటికి మధ్యలో కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరులు వాడడం లేదని కొందరు రాజకీయ నాయకులు ఆ కోనేరులు పూడ్చి అక్కడ మసీదు కట్టించారు. ఇప్పుడు ఆ మసీదు ఈ గుళ్ళను కనీసం మైకు పెట్టిన పరిస్థితి చూడండి. ప్రతి ఒక్కరు కూడా దయవుంచి మీ రాజకీయాలు మీరు ఏమన్నా చేసుకోండి, గడప లోపలే మన కులం, మన రాజకీయం, గడప దాటితే మనం అందరం హిందువులం. ఈ కాన్సెప్ట్తో మనం ముందరికి పోకపోతే గడప లోపలే మన కులం, మన రాజకీయం, గడప దాటితే మనం అందరం హిందువులం. కావున దయవుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ హైందవ శంఖారావంలో జనవరి 5వ తేదీ అంటే జనవరి 4వ తేదీ శనివారం రాత్రికి బయలుదేరి ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా కనీసం తక్కువలో తక్కువ ఒక్క బస్సు జనాలు పోవాలని సంకల్పించారు. దీనికి ఎవరు రాజకీయ నాయకులు మాదిరి బస్సులు పెట్టి తోలరు, స్వచ్ఛందంగానే పోవాలి. ఎందుకంటే పుష్ప సినిమా వస్తేనే 500 టికెట్ పెట్టి పోయి చూసినారు. దేవుని కోసం, ధర్మం కోసం, మన భావితరాల పిల్లల్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా యువకులు అందరూ కూడా తయారయ్యి కార్లు ఉన్న వాళ్ళు వాళ్ళ కార్లు ఇంకా నలుగురిని ఎక్కించుకొని, కార్లు లేని వాళ్ళు ఒక బస్సు అయినా మాట్లాడుకొని, ఒక కనీసం ఒక తుఫాన్, ఒక టెంపో వెహికల్ అయినా మాట్లాడుకొని ఆ హైందవ శంఖారావంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీ అందరికి మరీ మరీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా. ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళకపోతే మన పిల్లల భవిష్యత్తు చాలా అంధకారం అవుతుంది. ఖచ్చితంగా ఈ హైందవ శంఖారావం 20 లక్షల మందితో సక్సెస్ అయ్యి మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లోని గుళ్ళను ప్రభుత్వాల పెత్తనం లేకుండా తీసుకురావడానికి ఖచ్చితంగా మనందరి సంఘీభావం అవసరం, తీసుకొచ్చి తీర్థం కూడా.
దయముంచి అందరూ కూడా ఈ విషయాన్ని, పాంప్లెట్స్ని మరింత మంది ఊర్లలో అందరికీ తెలియజేసి ప్రతి ఊరు నుంచి కూడా వచ్చే విధంగా మీ అందరూ కూడా, ముఖ్యంగా యువకులు, మహిళలు, దాదాపు ఈ సమావేశానికి ఇప్పటికే నమోదు చేసుకున్న వాళ్ళు వస్తామని 5 లక్షల మంది మహిళలు నమోదు చేసుకున్నారు. 5 లక్షల మంది మహిళలు వస్తామని ఆల్రెడీగా 5 లక్షల మంది మహిళలు వస్తే మరి మగవాళ్ళు ఎంతమంది రావాలి? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరు కూడా జనవరి 5వ తేదీ విజయవాడలో జరిగే శంఖారావానికి రావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.